అందరికీ నమస్తే అండి. కొండా సురేఖ గారికి మా రోజా పాఠాలు చెప్తుందండి. నేను కొండా సురేఖ గారు మాట్లాడిన మాటలను ఎక్కడ సమర్థించట్లా. రాజకీయాల్లో విమర్శ ఉండొచ్చు, కానీ మరీ అంత దిగజారిపోయి మాట్లాడకూడదు. మీ దగ్గర ఆధారాలు లేకుండా, మీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక మహిళను ఉద్దేశించి ఆవిడ పేరు ప్రస్తావిస్తూ అంత నీచానికి దిగజారిపోయి మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను అనుకుంటున్నా. సరే, ఇంకా ఆ విషయాన్ని పక్కన పెట్టేయండి. వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి మనకు అనవసరం. అయితే విచిత్రం ఏంటంటే ఇక్కడ మా రోజా కొండా సురేఖ గారికి పాఠాలు చెప్తుందండి. రాజకీయాన్ని భ్రష్టు పట్టించేసిందే అసలు వీళ్ళు. మాకు వదిలిపోయింది ఆ దరిద్రం, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆ దరిద్రం వదిలిపోయింది. బూతులు మాట్లాడే పార్టీని, బూతులు మాట్లాడే వాళ్ళని పక్కన పెట్టేసారు మా రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఆ దరిద్రం తెలంగాణకు అంటుకుందేమో. ఎప్పుడైనా సరే రాజకీయాల్లో విమర్శ అనేది హుందాగా ఉండాలి, బూతులు ఉండకూడదు. మాకు పోయింది ఆ బ్యాచ్ అంతా పోయింది, ఆ బెటాలియన్ మొత్తం అంతా కూడా ఆ దరిద్రం అంతా మాకు పోయింది. ఆ కొడాలి నాని కానీ, రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, ఆ జోగి రమేష్ కానీ, ఇంకా కొంతమంది ఉండేవారు. ఈ బూతులు మాట్లాడే వ్యక్తులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి మంత్రులుగా చేసేసాడు. ఇంకా వాళ్ళ ఇష్టం. అలా అకారాలు ఒకటే మాట్లాడలేదు, కానీ మాట్లాడాల్సిన బూతులన్నీ మాట్లాడేశారు. నీ అమ్మ మొగుడని, అదని ఇదని. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి భార్యను ఉద్దేశించి ఎంత ఘోరాది ఘోరంగా, ఎంత నీచాతి నీచంగా అవమానించారంటే అంతలా అవమానించారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి మరీ కన్నీళ్ళు పెట్టుకున్నాడు ఆయన. ఆ రోజున మా రోజాకి గుర్తుకు రాలా, అసెంబ్లీలో ఒక మహిళను ఉద్దేశించి మీరు అంత నీచాతి నీచంగా మాట్లాడతారా, అంతలా అవమానిస్తారని చెప్పేసి అని. ఈరోజు పక్క రాష్ట్రంలో కొండా సురేఖ గారికి ఈవిడ పాఠాలు చెప్తుంది. ఇది మాట్లాడే విధానం గురించి, విమర్శ గురించి నువ్వే చెప్పాలి అక్కడ.